రాసి పెట్టుకోండి రావుల్లారా, మళ్ళీ అధికారం మాదే, నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం kcr గద్దెనెక్కడం కల్లా అంటూ ఉన్నారు సార్ తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy. Sir bye.
Chandrashekar Rao గారు, తారక రామారావు గారు, హరీష్ రావు గారు, దయాకర్ రావు గారు, ఇట్లా చెప్పుకుంటూ పోతే వినోద్ రావు గారు, కూకట్పల్లి కృష్ణారావు గారు రాసి పెట్టుకో. రెండు వేల ఇరవై తొమ్మిదిలో టూ థర్డ్స్ మెజార్టీతోని ఈ రాష్ట్రంలో congress ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తా. ఇదే నా సవాల్. శాతనైతే కాసుకో బిడ్డ, నీ రాజకీయం ఏందో నేను చూస్తా. నేను రాజకీయం చేసినంత కాలం ఈ కల్వకుంట చూసేటోళ్ళు కాలకుంట విషం లాంటి kcr కుటుంబాన్ని అధికారులకు రానివ్వను. ఇదే నా శపథం, ఇదే నా శపథం. కొడంగల్ బిడ్డగా ఈ గడ్డ మీద నుంచి నేను శపథం చేస్తున్నా. నేను రాజకీయాలలో ఉన్నంతసేపు రాబోయే ఎన్నికల్లో kcr కుటుంబానికి అధికారం అనేది ఇక కల. brs party kcr చరిత్ర గతమే. మీ పార్టీకి మీకు భవిష్యత్తు లేదు. ఎవడైనా చర్చించుకుంటే పొద్దుపోయినప్పుడు మాట్లాడుకోవడానికి పనికొచ్చే చరిత్రనే తప్ప భవిష్యత్తు తెలంగాణ రాష్ట్రానికి నీ తరఫున ఒరిగేది ఏమీ లేదు. బీఆర్ఎస్ kcr గతమే, తెలంగాణ భవిష్యత్తు congress. మీ గత చరిత్రతోని ఈడ ఒరిగేదేం లేదు. చంద్రశేఖరరావు గారు, తారక రామ
రైట్ సార్, రావులే ఎందుకు రాసి పెట్టుకోవాలి సార్? రావులు రాసి పెట్టుకోండి అంటూ ఉన్నారు. అంటే రెడ్డి వర్సెస్ రావు రాజకీయం revanth reddy మొదలు పెట్టారనుకోవాలా? రేవంత్ వ్యూహం ఏంటి?
అంటే మరి ఆ రావులందరి పేర్లు తీశారు అంటే ఆ డౌట్ రాకుండా పోదు కదా.
Yes
Jagadishwar Reddy రాసి పెట్టుకో అనలే కదా.
yes
so Jagadishwar Reddy ఇంకా ఈ కూకట్పల్లి కృష్ణారావు, దయాకర్ రావు వీళ్ళకన్నా కూడా వినోద్ రావుల కన్నా congress పార్టీ పైన revanth reddy పైన ఎక్కువ అటాక్ జగదీశ్వర్ రెడ్డి చేస్తున్నాడు కదా.
yes
BRS కూడా బహుశా వ్యూహాత్మకంగా జగదీశ్వర్ రెడ్డిని ముందు పెట్టి రేవంత్ను అటాక్ చేసినా చేయవచ్చు కూడా. సో అందువల్ల ఈ రాజకీయం అది స్పష్టంగా అర్థమవుతుంది. రావుల పేర్లంతా లిస్ట్ రాశారు కదా. కానీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే congress లో కూడా జూపల్లి కృష్ణారావు ఉన్నాడు, ప్రేమ్ సాగర్ రావు ఉన్నాడు, బీఆర్ఎస్లో కూడా మీకు జగదీశ్వర్ రెడ్డి ఉన్నాడు, పల్లా రాజేశ్వర్ రెడ్డి ఉన్నాడు. అటు రెడ్లు ఉన్నారు, ఇటు రావులు ఉన్నారు. కానీ రాజకీయం అంటే అలాగే ఉంటుంది. ఆంధ్ర రాజకీయాలు చూస్తలేమా, జగన్మోహన్ రెడ్డి కమ్మాల పేర్లు పెట్టి విమర్శించిన సందర్భాలు ఉన్నాయి. ఏ వైసీపీలో కమ్మ నేతలు లేరా? ఉన్నా కూడా కమ్మ అని పెట్టి తిట్టేవాడు, పేరు పెట్టి, కులం పేరు పెట్టి. అమరావతి అంటే అది కమ్మల రాజధాని అని కూడా చెప్పేవాడు. అలాగే మీకు chandrababu నాయుడు, ముఖ్యంగా pawan kalyan, లోకేష్లు అయితే జగన్ అని కొద్దిగా గ్యాప్ ఇచ్చి రెడ్డి అని నొక్కి చెప్పేవాళ్ళు. జగన్ రెడ్డి రాసుకో అని చెప్పేవాళ్ళు. జగన్ రెడ్డి అని చెప్పారు. congress మరి టీడీపీలో రెడ్లు లేరా? సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఇట్లా చాలా రెడ్లు ఉన్నారు కదా. సో అందువల్ల ఆంధ్ర రాజకీయం తెలంగాణకు కూడా తాకుతున్నట్టు కనబడుతుంది. అందువల్ల revanth reddy రెడ్డి కన్సాలిడేషన్ వల్ల తనకు వ్యక్తిగతంగా లాభం, congress పార్టీలో ఇంటర్నల్గా కూడా లాభం. ఎందుకంటే తెలంగాణ రాజకీయాల్లో రెడ్ల ప్రాబల్యం అందరికీ తెలుసు. మీరు అసెంబ్లీలో తీయండి, మీరు వాళ్ళ జనాభాకు పోలిస్తే రెడ్డీస్ చాలా ఎక్కువ ఉంటారు. సో మీకు comparably significant number Reddy M L As ఉంటారు. సో తెలంగాణ రాజకీయాల్లో రెడ్లది ఆధిపత్యం అందరికీ తెలుసు. ఇప్పుడు కాదు, మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే మీరు తీసుకుంటే మీరు రెడ్డి రాజకీయ రెడ్ల ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ. వైఎస్ రాజశేఖర రెడ్డి, జన నదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, భవనం వెంకట్రామరెడ్డి, మర్రి చెన్నారెడ్డి, మీకు ఇలా రెడ్డిస్ చాలా ఎక్కువ మంది. మీకు బెజవాడ గోపాల్ రెడ్డి నుంచి మొదలు పెట్టుకుంటే చాలామంది, కాసు బ్రహ్మానంద రెడ్డి. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే రెడ్డిస్ డామినెంట్. మీకు తెలంగాణ రాజకీయాల్లో కూడా డామినెంట్. ఎందుకంటే రెడ్ రెడ్డీస్కు ఉండే ప్రత్యేకత ఏంటంటే అసలు ఊర్లలో మీరు అంటే వెన్నుతో పెట్టిన విద్య అంటారే, బై బర్త్ పాలిటిక్స్ లీడర్షిప్ అలవాటై ఉంటుంది. పటేల ఊర్లలో పటేలా అంటారు. సో ఆ రకంగా రెడ్ల డామినేషన్ తెలంగాణ రాజకీయాలు ఉన్నమాట నిజం. ప్రయోగాలు చేసి దెబ్బతిన్న సందర్భాలు కూడా ఉన్నాయి పార్టీలు. మీరు congress పార్టీ టూ థౌజండ్ ఫోర్టీన్లో మీకు జానారెడ్డి లాంటి వెటరన్స్ ఉండగా ప్రయోగాత్మకంగా పొన్నాల లక్ష్మిని పీసీసీ ప్రెసిడెంట్ చేశారు, బీసీని చేస్తే లాభపడుతుందని. కానీ ఎక్కడా ప్రయోజనం రాలేదు. దానికి పోగా congress పార్టీ ఓడిపోయింది. bjp బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి ప్రకటన చేసి ఉన్న బీసీ నాయకుడైన బండి సంజయ్ని తీసేసి కిషన్ రెడ్డిని పార్టీ రాష్ట్ర ప్రెసిడెంట్ చేశారు. సో అందువల్ల this indicates how Reddy's influence politics in ఉన్నారు. అంటే ఆ రకమైన రాజకీయము రాష్ట్రంలో ఉంది కనుక దాన్ని రైటా అంటే ఆంధ్రలైనా తెలంగాణ అయినా కులం ఆధారిత రాజకీయాన్ని నాగేశ్వర్ లాంటి వాళ్ళు అంగీకరించరు. కానీ నాగేశ్వర్ అంగీకరించడం అంగీకరించకపోవడం కాదు కదా, క్షేత్రస్థాయిలో రాజకీయాలన్నీ కులాల చుట్టే తిరుగుతున్నాయి కదా. మనకు నచ్చినా నచ్చకపోయినా మళ్ళాంటి వాళ్ళు ఇది ఎక్కడ అన్యాయం అన్నా, బట్ రియాలిటీ ఏంటంటే కులం పేరిట రాజకీయాలు జరుగుతున్నాయి. That's a fact of life. So అందువల్ల తెలంగాణ రాజకీయాల్లో రెడ్డీస్కున్న ప్రామినెన్స్, congress రాజకీయాల్లో రెడ్డీస్కున్న ప్రామినెన్స్ రీత్యా ఈ డైక ఈ ఈ రకమైన డైకాటమీ అంటే రావు వర్సెస్ రెడ్డి అని తేవడం ద్వారా revanth reddy అటు తెలంగాణ సమాజంలో విత్ ఇన్ the Congress పార్టీలో తన పొజిషన్ కన్సాలిడేట్ చేసుకుంటున్నట్టు కనబడుతోంది. ఎందుకంటే అంతకు ముందు మీకు ఆ వ్యూహం అది చాలా స్పష్టంగా కనబడుతుంది. మీకు congress పార్టీలో కూడా రేవంత్ రెడ్డికి ఉన్న నల్గొండ ఖమ్మం బాంబులని KTR చెప్తాడే, ఆ నల్గొండ ఖమ్మం బాంబుల్లో రెడ్లే ఉన్నారు కదా చాలామంది. సో నల్గొండ ఖమ్మం బాంబులో రెడ్లు అంటే రేవంత్ రెడ్డికి పోటీగా ఉన్న వాళ్ళలో కూడా రెడ్లు ఒక ఇన్ఫ్లుయెన్షియల్ సెక్షన్. సో అందువల్ల ఆ తన పొలిటికల్ కన్సాలిడేషన్, సమాజంలో పొలిటికల్ కన్సాలిడేషన్, పార్టీలో పొలిటికల్ కన్సాలిడేషన్కు revanth reddy ప్రయత్నిస్తున్నట్టుగా కనబడుతుంది. లేకపోతే ఆ రావుల పేర్లన్నీ లిస్టు తీసి రావుల్లారా రాసి పెట్టుకోండి అని ఎందుకంటాడు? రావుల బీఆర్ఎస్ నేతల్లారా రాసి పెట్టుకోండి అని అనడం ఓకే. ఇక రెండవది అటాక్ kcr మీద పర్సనల్ అటాక్. ఎందుకంటే kcr వర్సెస్ రేవంత్ అనే నరేటివ్తో revanth reddy లాభపడ్డాడు, congress లాభపడింది. మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కన్నా ముందు మీకు kcr స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ పైన, kcr వ్యవహార సరళి పైన మీకు ప్రజలు వ్యతిరేక తీర్పిచ్చారు, అది స్పష్టంగా కనబడ్డది. అందుకే బండి సంజయ్ పెద్ద ఎత్తున యాంటీ kcr పొలిటికల్ క్యాంపెయిన్ ప్రజా సంగ్రామ యాత్ర చేసినప్పుడు బండి సంజయ్ రాష్ట్రంలో ఒక ప్రామినెంట్ లీడర్ అయ్యాడు, ఎమర్జ్ అయ్యాడు మీరు గమనిస్తే. అలాగే మీకు మీకు ఈటల రాజేందర్ కేసీఆర్తో డి డిఫర్ అయి బయటికి వచ్చాడు. ఆ హుజురాబాద్లో హీరో అయ్యి kcr భూమ్యాకాశాలు ఏకం చేసినా ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిచారు. రఘునందన్ రావు దుబ్బాకలో కేసీఆర్ను ఛాలెంజ్ చేస్తే ఆయన వెయ్యి ఓట్లతో ఎమ్మెల్యేగా గెలవగలిగాడు. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు ముందు కేసీఆర్ను ఎవరు గట్టిగా వ్యతిరేకిస్తే వారు ఒక ప్రామినెంట్ పర్సన్స్గా ఎమర్జ్ అయ్యారు. రాజకీయాల్లోనే కాదు, ఆఖరికి మీకు యూట్యూబర్లలో కూడా కూడా కేసీఆర్ను తిడితే ఆ యూట్యూబర్లు ఎక్కడ లేని వ్యూవర్షిప్ తెచ్చుకున్నారు మీరు గమనిస్తే. ఇప్పుడు ఆ వ్యూవర్షిప్ లేదు. అంటే kcr పట్ల పొలిటికల్గా వ్యతిరేకత మొదలయ్యాక దాన్ని ఎవరు ఛాలెంజ్ చేస్తే, ఎవరు ఛాంపియన్ చేస్తే వారికి రాజకీయ వాతావరణం అనుకూలంగా మారింది. బండి సంజయ్ ఎప్పుడైతే అర్ధాంతరంగా ఆయనను పక్కకు పెట్టిందో bjp జాతీయ నాయకత్వం, ఈటల రాజేందర్ నాయకత్వంలో సంజయ్ వ్యతిరేక క్యాంపెయిన్ జరిగి బండి సంజయ్ని ఎప్పుడైతే పదవి నుంచి తీసేశారో దాని నుంచి మీకు మొదలైనటువంటి పరిణామాల్లో revanth reddy ముందుకొచ్చాడు. అప్పటి వరకు revanth reddy కూడా యాంటీ kcr వాయిస్గానే ఉన్నాడు. కానీ యాంటీ kcr వాయిస్గా బండి సంజయ్ రూపంలో బలమైన వాయిస్ కూడా ఉండే. ఎప్పుడైతే bjp జాతీయ నాయకత్వం రాజేందర్ క్యాంపెయిన్కు ఒక రకంగా అంగీకరించి సంజయ్ని మారుస్తే లాభం జరుగుతుంది అనుకున్నారా, సంజయ్ ఉంటే ఎక్కడ మీకు congress అధికారంలోకి వస్తుంది, kcr దెబ్బ తగులుతుంది, kcr ఉన్నా మంచిదే congress రాకూడదు అని జాతీయ నాయకత్వం భావించిందో తెలియదు, కానీ సంజయ్ని పక్కకు పెట్టారు. అప్పుడు యాంటీ kcr రాజకీయాల్లో revanth reddy బలమైన వాయిస్గా మిగిలిపోయాడు. ఒక రకంగా ఏకైక పొలిటికల్ వాయిస్గా మిగిలిపోయాడు. అంతకు ముందున్న congress నేతలు ఎవరు కూడా అంత బలమైన యాంటీ kcr వాయిస్ తీసుకోకపోగా Congress లోనే గుసగుసలు, kcr తో మా వాళ్ళు అడ్జస్ట్ అయిపోయారు, మా వాళ్ళు అండర్స్టాండింగ్లోకి వచ్చారు అని ఇప్పుడు ఎట్లాగైతే బీసీ bjp లో ఉన్నాయో రేవంత్ రెడ్డితో మా వాళ్ళు అండర్స్టాండింగ్కి వచ్చారని bjp లోనే గుసగుసలు నడుస్తుంటాయి. అంతకు ముందు కూడా మా వాళ్ళు కొంతమంది kcr కి అనుకూలం అని bjp లో గుసగుసలు ఉండేవి. అలా Congress లో గుసగుసలు ఉంటున్న సమయంలో revanth reddy ఎమర్జ్ అయ్యాడు. అంటే అటు bjp నుంచి యాంటీ kcr బలమైన వాయిస్ బండి సంజయ్ డ్రాప్ అయ్యాడు. Congress లో కూడా ఇతర నేతలేమో kcr తో అడ్జస్ట్ అవుతున్నారు అని గుసగుసలు వస్తున్న సమయంలో అన్కాంప్రమైజింగ్ యాంటీ kcr వాయిస్గా రేవంత్ ఎమర్జ్ అయ్యాడు. అది రాష్ట్రంలో ప్రజల్లో kcr వ్యతిరేక భావన పెరిగిన నేపథ్యంలో రేవంత్ రెడ్డికి అది ఉపయోగపడ్డది. revanth reddy congress అధ్యక్షుడిగా ఉండడం కూడా ఉపయోగపడ్డది. అది ఆఖరికి revanth reddy సీఎం కూడా చేసింది. సో ఈ నేపథ్యం ఉన్నది కనుక ఇప్పటికి కూడా తెలంగాణ రాష్ట్ర బి తెలంగాణలో బీఆర్ఎస్ kcr సెంట్రల్ ఫిగర్గానే రాజకీయం చేస్తుంది. ఇప్పుడు ఇప్పటికీ కూడా kcr ను కేంద్ర బిందువుగా పెట్టి kcr రాజ్యం మళ్ళీ వస్తుంది, kcr పాలన మళ్ళీ వస్తుంది, ప్రజలు kcr ను మరోసారి ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు అంటూ బీఆర్ఎస్ నేతలు కంటిన్యూస్గా kcr సెంటర్డ్ పాలిటిక్స్ నడుపుతున్నారు. సో kcr సెంటర్డ్ పాలిటిక్స్ కా బీఆర్ఎస్ నడుపుతున్న సమయంలో kcr కూడా ముందుకొచ్చి తోలు తీస్తా అనుకుంటూ రంగంలోకి దిగాడు. సో బీఆర్ఎస్ఏ kcr సెంటర్డ్ పాలిటిక్స్ నడిపితే రేవంత్ రెడ్డికి అది అంద అది అందవచ్చిన అవకాశం కదా. సో ఏ kcr వ్యతిరేక రాజకీయంలో రేవంత్ ఎమర్జ్ అయ్యాడో ఇప్పుడు మళ్ళీ kcr వ్యతిరేక రాజకీయం ద్వారానే తాను కన్సాలిడేట్ అవుతాడని రేవంత్కి అర్థమైంది. సో అందువల్ల రెండవ పాయింట్ ఏంటంటే యాంటీ kcr ప్రాపగండా ప్రాపగండిస్ట్గా, kcr కు ఒక ఛాలెంజర్గా, kcr కు ఒక ఛాంపియన్గా రేవంత్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లాభపడ్డాడు. అధికారంలో ఉన్న తర్వాత బీఆర్ఎస్ ఆ అవకాశాన్ని ఇస్తోంది కనుక దాన్ని తీసుకుంటున్నాడు. మీకు సిఎస్డిఎస్ లోక్నీతి వాళ్ళ పోస్ట్ పోల్ స్టడీస్ కూడా చూడండి. సీఎం చాయిస్ అని అడిగితే మీకు ఇప్పటికి కూడా దొరుకుతుంది హిందూలో. C S D S Lokniti post poll study on Telangana అని కొట్టండి, ఇన్ ఇన్ the Hindu అని కొట్టండి, మీకు వస్తుంది, హిందూలో ఉంటుంది. అందులో కూడా సీఎం చాయిస్ ఎవరు అని అడిగితే kcr కు నలభై పర్సెంట్ ఎబో చెప్పారు, twenty percent above Revanth Reddy చెప్పారు, ఇంకెవరు లేరు ఫీల్డ్లో.
సో that shows నేను ఇంతదాకా చేసిన విశ్లేషణకు బేసిస్ అది, studies basis. So K C R versus Revanth అని వచ్చిన తర్వాతనే రేవంత్ లాభపడ్డాడు. సో ఇప్పుడు కూడా kcr వర్సెస్ రేవంత్ అనే నరేటివ్కు రేవంత్కు బీఆర్ఎస్ అవకాశాన్ని ఇచ్చింది. ఇటీవల kcr ప్రెస్ కాన్ఫరెన్స్ అవకాశాన్ని ఇచ్చింది. సో యాంటీ kcr ఛాంపియన్గా మీ kcr కావాలనుకుంటే బీఆర్ఎస్ కోటేయండి, kcr వద్దనుకుంటే revanth reddy కోటేయండి, ఇక మధ్యలో మీకు bjp కాదు ఇంకెవరు కాదు అని ఆ తెలంగాణ రాజకీయాన్ని kcr వర్సెస్ revanth రెడ్డిగా పోలరైజ్ చేయడంలో revanth reddy ఒక ఒక వ్యూహం వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నాడు. దానికి బీఆర్ఎస్ పాలిటిక్స్ కూడా అవకాశం ఇచ్చింది. ఇక మూడో ఫ్యాక్టర్ ఏంటి అంటే kcr ఇటీవల చేసిన ప్రెస్ కాన్ఫరెన్స్. సో దాంట్లో kcr తన విశ్వరూపాన్ని చూపాడు, తోలు తీస్తా, నిన్నటిదాకా ఒక చరిత్ర, ఇవాళ నుంచి ఒక చరిత్ర, ఇక kcr రంగంలో దిగుతున్నాడు సో ఏ అని ఆల్ అవుట్ అటాక్ congress ప్రభుత్వం పైన రేవంత్ పేరు చెప్పకుండా revanth reddy పైన మొదలుపెట్టాడు. ఇప్పుడు ఈ సమయంలో kcr చేసిన అంటే పాలమిక్స్ అంటారు దీన్ని, ఈ పాలమిక్స్ లో గనక వెనుకబడితే రాజకీయాల్లో వెనుకబడతారు. అందుకే revanth reddy కొడంగల్ సర్పంచ్ల సన్మాన సభను వేదికగా తీసుకొని kcr ఇటీవల తాజాగా ప్రారంభించిన పాలమిక్స్ యుద్ధాన్ని మరో తారస్థాయికి తీసుకెళ్లి kcr నీ సంగతి తెలుస్తా, నువ్వు నన్ను తోలు తీస్తా అంటావా, అసలు నిన్నే రాకుండా చేస్తా అంటూ పర్సనల్గా kcr పైన, kcr ఫ్యామిలీ పైన revanth reddy అటాక్ చేయడం అనేది మూడో ఫ్యాక్టర్. సో నాలుగో ఫ్యాక్టర్ ఏంటంటే బీఆర్ఎస్ పొలిటికల్ వ్యూహంలో తెలంగాణ ఐడెంటిటీని తిరిగి రివైవ్ చేసి తెలంగాణ ఐడెంటిటీ ఆధారిత రాజకీయం చేయాలని బీఆర్ఎస్ చూస్తుంది. ఎందుకంటే భారత రాష్ట్ర సమితి పెట్టడము, ఉద్యమ పార్టీ కాదు ఫక్తు రాజకీయ పార్టీని మొదలు పెట్టడము, తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా ఉండి సమైక్యవాదానికి కట్టుబడ్డ నాయకుల్ని కూడా బీఆర్ఎస్లోకి తీసుకుని మంత్రి పదవులు ఇవ్వడము, ఒరిజినల్ తెలంగాణ, బంగారు Telangana, O T batch, B T batch అని బీఆర్ఎస్ విడిపోవడము, మీకు శ్రీనివాస గౌడ్ లాంటి వాళ్ళు, నాయిని నరసింహారెడ్డి లాంటి వాళ్ళు ఆ రోజుల్లో బహిరంగంగానే శ్రీనివాస గౌడ్ అప్పటికి మంత్రి కాకముందు ఆవేదన వ్యక్తం చేశాడు, మేము ఉద్యమాలు చేసి తన్నులు తింటే ఆ ఎవరి చేతనైతే తన్నులు తిన్నామో వాళ్ళ దగ్గరికే పోయి రిప్రజెంటేషన్లు ఇవ్వాల్సి వస్తుంది. సో ఇలా బీఆర్ఎస్లో మార్పు వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ఓడిపోయింది. ఇప్పుడు తిరిగి పోయిన చోటే వెతుక్కోవాలంటూ బీఆర్ఎస్ తిరిగి తన తెలంగాణ ఐడెంటిటీ ఆధారిత పాలిటిక్స్ మొదలుపెట్టింది. అందులో భాగంగానే chandrababu నాయుడు పైన అటాక్ మొదలుపెట్టారు.
నీ నీళ్ళ నీళ్లు నిధులు నియామకాలు తెలంగాణ ఉద్యమానికి పతాకంలో అగ్రభాగాన్ని ఉన్నాయి గనక తిరిగి మళ్ళీ నీళ్ల దగ్గరే నేను పోరాడుతాను మొదలుపెట్టాడు. తెలంగాణ congress అన్యాయం చేసింది అని మొదలుపెట్టారు. chandrababu నాయుడు రేవంత్ క్లోజ్ అని మొదలుపెట్టారు. తెలంగాణ ఐడెంటిటీ ఆధారిత పాలిటిక్స్ను తిరిగి రివైవ్ చేస్తున్న క్రమంలో kcr అనే వ్యక్తి సింబల్ అవుతాడు. ఎందుకంటే ఆయన తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించడమే కాదు, తెలంగాణ సాధనకు కారకుడయ్యాడు. అందువల్ల బీఆర్ఎస్ తెలంగాణ ఐడెంటిటీ పాలిటిక్స్లో kcr ముందు పెడుతున్నప్పుడు congress పార్టీ దాన్ని డిస్మాంటిల్ చేయకుండా రేవంత్ రెడ్డికి congress పార్టీకి కష్టమవుతుంది. ఎందుకంటే రేవంత్కు తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఏంటి, congress కదా తెలంగాణలో ఇంతమంది చావు కారణం అనే వాదన బీఆర్ఎస్ పెడుతూ వచ్చింది. అఫ్కోర్స్ దానికి బీఆర్ congress ఆర్గ్యుమెంట్ ఉంది, మేమే కదా తెలంగాణ ఇచ్చిందని. బట్ అందుకే మీరు రేవంత్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యమకారులకు కోటి రూపాయల బహుమానాలు ప్రకటించడం, అందెశ్రీకి గౌరవాన్ని ఇవ్వడము, జయ జయ హే తెలంగాణ తెలంగాణ గీతం చేయడము, తెలంగాణ తల్లి విగ్రహాన్ని దొరల విగ్రహం దొరల స్వభావం కాకుండా జనం స్వభావం తెస్తాననడము, గద్దర్కు గౌరవాన్ని ఇవ్వడము, అంటే కేసీ కోదండరామ్కు నామినేట్ చేయడము, అంటే kcr ఇగ్నోర్ చేసిన తెలంగాణ సింబల్స్ అన్నింటినీ revanth reddy పట్టుకునే ప్రయత్నం చేశాడు. అందులో భాగంగా ఇప్పుడు ఆ తెలంగాణ ఐడెంటిటీ పాలిటిక్స్తో బీఆర్ఎస్ మళ్ళీ ముందుకు వస్తుంది కనుక దానికి సింబల్గా ఉన్న kcr ఇల్లెజిటిమైజ్ చేస్తే ఆ ఆ పాలిటిక్స్ ఎదుర్కోవచ్చు అనేది రేవంత్ వ్యూహం. అందువల్ల ఈ revanth reddy ఈ కొడంగల్ సభలో భాష ఇవన్నీ మన తెలంగాణలో కొత్త ఏమీ కాదు, ఆంధ్రలో కొత్త కాదు, తెలుగు రాష్ట్రాల్లో కొత్త కాదు. ఇందులో ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ లెక్కలు తీస్తే చాలా కష్టం. kcr టైంలో కూడా ఇదే రకమైన డిబేట్ నడిచింది, ఇదేం భాష అని. ఇప్పుడు నమస్తే తెలంగాణలో చూస్తే revanth reddy ఏంటి రోత భాష అని మళ్ళీ మొదలైంది. భాష ఏదైనా అందులో ఉన్న భావం ఏంటి అంటే ఒక లోతైన రాజకీయ వ్యూహంలో భాగంగానే కొడంగల్ సభలో రేవంత్ ఈ అటాక్ చేశాడు.